Hi friends, welcome to our channel. ఈరోజు మనం టెట్ పేపర్ వన్, పేపర్ టూలోని బయాలజీలో ఇంపార్టెంట్ బిట్స్ గురించి తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, అండాలను ఉత్పత్తి చేసే స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థలోని భాగం ఏది? సో అండాలను ఉత్పత్తి చేసే స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థలో భాగం వచ్చేసి అండాశయం. నెక్స్ట్ క్వశ్చన్, శుక్రకణం అండంతో కలిసే ప్రక్రియను ఏమంటారు? శుక్రకణం అండంతో కలిసే ప్రక్రియను ఫెర్టిలైజేషన్ అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థలోని ఏ భాగం శుక్రకణాలను ఉత్పత్తి చేస్తుంది? పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థలో శుక్రకణాలను ఉత్పత్తి చేసేది స్క్రోటమ్. నెక్స్ట్ క్వశ్చన్, శుక్రకణం అండం యొక్క పొరలను ఎలా ఛేదిస్తుంది? శుక్రకణం అనేది అండం యొక్క పొరలను ఎలా ఛేదిస్తుంది? అండ కవచాన్ని రసాయనాలతో కరిగించడం ద్వారా ఛేదిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, అండం శుక్రకణాల కన్నా పెద్దదిగా ఉంటుంది ఎందుకు? అండం అనేది శుక్రకణాల కంటే పెద్దదిగా ఉంటుంది ఎందుకు అంటే ఫలదీకరణం తర్వాత పిండానికి కావాల్సిన పోషక పదార్థాలను కలిగి ఉంటుంది కాబట్టి అండం శుక్రకణాల కంటే పెద్దదిగా ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, గర్భస్థ శిశువు పెరుగుదలపై ప్రభావాన్ని చూపేవి? గర్భస్థ శిశువు పెరుగుదలపై ప్రభావాన్ని చూపేవి సిగరెట్ పొగలోని రసాయనాలు, ఆల్కహాలు, మందులు. నెక్స్ట్ క్వశ్చన్, జతపరచుము. బ్యాక్టీరియాలలో అలైంగిక ప్రత్యుత్పత్తి విధానం ఏంటిది? బ్యాక్టీరియాలలో అలైంగిక ప్రత్యుత్పత్తి విధానం విచ్ఛిత్తి, ఆప్షన్ బి. నెక్స్ట్, విత్తల విత్తనాలు లేని ఫలాలు ఏర్పడే ప్రక్రియ ఏంటిది? విత్తనాలు లేని ఫలాలు ఏర్పడే ప్రక్రియ పార్థినోకార్పీ. నెక్స్ట్, ఈస్ట్లో అలైంగిక విధానం. ఈస్టులలో అలైంగిక విధానం కోరకీభవనం, option D. Next, parthenogenesis. Parthenogenesis ఏంటిది? ఆప్షన్ సి, తేనెటీగలు, చీమలు, కందిరీగలు, ఆప్షన్ సి. నెక్స్ట్, రైజోపస్లో ప్రత్యుత్పత్తి సిద్ధబీజాలు విధానం, ఆప్షన్ ఈ. నెక్స్ట్ క్వశ్చన్, ఫెర్ను మొక్కలోని ఆకు అడుగు మచ్చలను ఏమంటారు? ఫెర్ను మొక్కలో ఆకు అడుగు మచ్చలను సోరై అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, సోము తన ఇంటిలో తోకను కోల్పోయిన బల్లి తిరిగి మర మరలా ఏర్పరచుకోవడం గమనించాడు. ఈ ప్రక్రియ ఈ ప్రక్రియ ఏంటిది? పునరుత్పత్తి.
నెక్స్ట్ క్వశ్చన్, శుక్రవాహికలు, శుక్రనాళికలు, శుక్రోత్పాదక నాళికలు, శుక్రాశయం పై వాటి వాటిని వరుస క్రమంలో అమర్చండి. Three two one four. శుక్రోత్పాదక నాళికలు, శుక్రనాళికలు, శుక్రవాహికలు, శుక్రాశయం. నెక్స్ట్ క్వశ్చన్, శుక్రకణాలు తాత్కాలికంగా నిల్వ ఉండే ప్రాంతం. శుక్రకణాలు తాత్కాలికంగా నిల్వ ఉండే ప్రాంతం ఎపిడిడిమస్. నెక్స్ట్ క్వశ్చన్, సమవిభజనలో ఉన్న వివిధ ప్రావస్థల మధ్య గల క్రియాత్మక సంబంధాన్ని అర్థం చేసుకోవడానికి ఏ శాస్త్రవేత్తలు కణ సంలీన ప్రక్రియని ఉపయోగించి ఎన్నో ప్రయోగాలు చేశారు? ఆన్సర్ పోటు నరసింహారావు, జాన్సన్. నెక్స్ట్ క్వశ్చన్, గాయం తగిలితే కొద్ది రోజులకు గాయం మానిపోతుంది. ఆ ప్రాంతంలో జరిగే కణ విభజన సమవిభజన. నెక్స్ట్ క్వశ్చన్, ఏ మొక్కలో పిండం విత్తనంగా ఎదిగే వరకు దానితో పాటే అంకురచ్ఛదం పెరుగుతుంది? మొక్కజొన్న మొక్కలో. నెక్స్ట్ క్వశ్చన్, పిండకోశంలో ద్వయస్థితిలో ఉండే కణం. పిండకోశంలో ద్వయస్థితిలో ఉండే కణం సహాయక కణం. నెక్స్ట్ క్వశ్చన్, ప్రథమ దశ, సెకండ్ చలన దశ, థర్డ్ అంత్యదశ, ఫోర్త్ మధ్యస్థ దశ. సరైన క్రమాన్ని గుర్తించండి. సరైన క్రమం ఫస్ట్ ప్రథమ దశ, సెకండ్ మధ్యస్థ దశ, థర్డ్ చలన దశ, ఫోర్త్ అంత్యదశ. నెక్స్ట్ క్వశ్చన్, భూచర జంతువులలో ఫలదీకరణ విధానం. భూచర జంతువులలో ఫలదీకరణ విధానం అంతఃఫలదీకరణం. నెక్స్ట్ క్వశ్చన్, మానవునిలో ఫలదీకరణ జరిగే ప్రదేశం. మానవునిలో ఫలదీకరణం జరిగే ప్రదేశం ఫాలోపియన్ నాళం. నెక్స్ట్ క్వశ్చన్, మూడు నెలల పిండంను ఏమంటారు? మూడు నెలల పిండాన్ని భ్రూణం అని పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, మానవుని గర్భావధి కాలం. మానవుని గర్భావధి కాలం రెండు వందల ఎనభై రోజులు. నెక్స్ట్ క్వశ్చన్, మానవునిలో జరాయువు ఏర్పడే సమయం. మానవునిలో జరాయువు ఏర్పడే సమయం పన్నెండవ వారం. నెక్స్ట్ క్వశ్చన్, పార్థినోజెనిసిస్ విధానంలో ఏర్పడిన ఏకస్థితిక పిల్ల జీవులు? మగజీవులు. నెక్స్ట్ క్వశ్చన్, పార్థినోజెనిసిస్ విధానంలో ఏర్పడిన ద్వయస్థితిక పిల్ల జీవులు? ఆడజీవులు. నెక్స్ట్ క్వశ్చన్, స్త్రీలలో యవ్వనాన్ని ప్రారంభమవ్వటానికి కారణమయ్యే హార్మోన్ ఏది? Follicle stimulating hormone. Next question, మానవ శరీరంలో అతిపెద్ద కణం ఏది? మానవ శరీరంలో అతిపెద్ద కణం అండం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.